అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. టుడే టాపిక్ దేశభక్తికి దైవభక్తికి ఉన్న సంబంధం. మన మనసుల్లో రెండు రకాల పవిత్రమైన ప్రేమలుంటాయి. ఒకటి దేవుని పట్ల, మరొకటి దేశం పట్ల. రెండూ వేరువేరులా అనిపించవచ్చు, కానీ నిజంగా చూసామంటే దేశభక్తి అనేది దైవభక్తికి అద్దం లాంటిది. దేవుని నమ్మిన మనిషి సత్యం కోసం బ్రతుకుతాడు. దేశాన్ని ప్రేమించే మనిషి ధర్మం కోసం మారుతాడు. ఇద్దరిలోనూ తేడా లేదు, ఎందుకంటే ఇద్దరూ త్యాగానికి ప్రాముఖ్యత ఇస్తారు. దేవుని కోసం జీవించడం ఎంత గొప్పదో దేశం కోసం బ్రతకడం కూడా అంతే గొప్పది. మన సంస్కృతిలో దేశం ఒక దేవత రూపం. భరతమాత అని పిలవడమే అందుకు నిదర్శనం. మాతృదేశానికి సేవ చేయడం అంటే అది నిజమైన పూజతో సమానం. నీ దేశాన్ని ప్రేమిస్తే అది దేవుణ్ణి ప్రేమించినట్టే. మన కోసం రక్షణ కవచంలా నిలిచే జవాన్ల జీవితం ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించారా? మంచు విరిసిన పర్వతాలు, నిద్రలేని రాత్రులు, శత్రువుల ముప్పుల మధ్య ఏ రోజు ఎలాంటి జీవితం జీవించాల్సి వస్తుందో తెలియదు. స్వార్థం లేని సేవాభావం, దేశ రక్షణే జీవితానికి అంకితమిచ్చిన వీర జవాన్లు జీవితమే నిజమైన త్యాగం, నిజమైన భక్తి, నిజమైన సేవాభావం. జై హింద్. ధన్యవాదాలు.
మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.